ఈరోజు టూ అండ్ హాఫ్ ఎకర్స్ మామిడి తోట అమ్మడానికి వచ్చింది. తక్కువ ధరలోనే ఈ భూమి అమ్మడానికి ఉందండి. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. టూ అండ్ హాఫ్ ఎకర్స్లలో మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి. ఓకే, సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా వాటర్ చూసుకున్నా కూడా ఫుల్ వాటర్ ఏరియా అండి. ఇంకా విలేజ్కి ఆనుకొని ఉన్నట్టే ఈ భూమి ఉంటుంది. అలాగే Zaheerabad నుంచి చూసుకుంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే only four to five kilometer డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఓకే, ఇంకా డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు, మా దగ్గర వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. ఇంకా చాలామంది తక్కువ ధరలో భూములు అడుగుతున్నారండి కర్ణాటక అనేసరికి. కానీ మన తెలంగాణ బార్డర్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తేనే టెన్ ల్యాక్స్ బిలో ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.